ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం సువార్తను గురించిన సంగతులు ఆలోచన చేయటానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా నేను రెండు వచన భాగాలు చదువుతాను. మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనాన్ని చదువుతున్నాను. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. అలాగే మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనం, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి మీరు వారికి బాప్తిస్మము ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్న ఈ మాటల్ని గ్రేట్ కమిషన్ అని పిలుస్తారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు చెప్పిన గొప్ప సంగతులు లేదా ముఖ్యమైన సంగతి అని మనం చెప్పుకోవచ్చు. అలాగైతే ఈ రోజుల్లో సువార్త నిర్లక్ష్యం చేయబడుతుంది. సువార్త గురించినటువంటి ఆలోచన కానీ భారం కానీ తక్కువైపోతుంది. కాబట్టి మరొకసారి ప్రజలందరినీ సువార్త వైపు మళ్లించాలని, సువార్త గురించినటువంటి విషయాలు తెలియజేయాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావటం జరిగింది. సువార్తను గురించి బైబిల్ గ్రంథంలో మూడు మాటలు ఉన్నాయి. మొదటి మాట ఏంటంటే కృపా సువార్త. అపోస్తుల కార్యముల గ్రంథం 20వ అధ్యాయం 24వ వచనం. కృపా సువార్త ఎందుకన్నారు అంటే, కృప ద్వారా మాత్రమే మానవుడు దేవుని దగ్గరికి రాగలడు. ఒక వ్యక్తి రక్షించబడటానికి తన క్రియలు కాదు, కృప మాత్రమే అని తెలియచేయటానికి. రెండవదిగా సమాధాన సువార్త. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం, 17వ వచనం, సారీ, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 17వ వచనం. సమాధాన సువార్త ఎందుకన్నారు అంటే, మానవుడు దేవునికి దూరం అయిపోయాడు, మానవునికి దేవునికి మధ్యలో వివాదం ఉంది. యెషయా గ్రంథం 1వ అధ్యాయంలో రండి మన వివాదాన్ని తీర్చుకుందాం అని ప్రభువే చెప్పారు. కాబట్టి సమాధాన సువార్త అన్నారు. మూడవదిగా మహిమగల సువార్త. తిమోతి మొదటి పత్రిక 1వ అధ్యాయం 8వ వచనం. మహిమగల సువార్త ఎందుకు అన్నారు అంటే, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పోగొట్టుకున్నారు. పోగొట్టుకున్న మహిమను తిరిగి ఇవ్వటం అనేది సువార్త ద్వారా మాత్రమే జరుగుతుంది అనేది మనం చూస్తా ఉన్నాం. మంచిది. ఈరోజు మనం సువార్త గురించి జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా, సువార్త ప్రకటించాలి అనేటువంటి ఆలోచనలు మనం కలిగి ఉంటుండగా, అసలు సువార్తలో ఏముంది, సువార్తలో ఏముంది, ఎందుకు మనం సువార్తని ప్రకటించాలి అంటే మనం కొన్ని మాటలు ఆలోచన చేయటానికి ప్రయత్నం చేద్దాం.
సువార్తలో ఏముంది అంటే మొట్టమొదటిగా కొలసీ పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనం ప్రకారం సువార్తలో సత్యం ఉంది. అలాగైతే ప్రియమైన వార్లరా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా సువార్తలో సత్యం ఉంది మొదటి విషయం. అలాగే యోహాను సువార్త 8వ అధ్యాయం 31వ వచనంలో యేసు ప్రభు అన్నాడు, మీరు సత్యాన్ని గ్రహించాలి. 32లో అన్నాడు, సత్యం మిమ్మల్ని స్వతంత్రులనుగా చేస్తుంది అని. అబద్ధాన్ని నమ్మి మూఢనమ్మకాల్లో ఆ అజ్ఞానంలో ఉన్నటువంటి మానవునికి మనం సత్యాన్ని ప్రకటించగా వారు సత్యాన్ని తెలుసుకొని సువార్త ద్వారా వారు స్వతంత్రులు అవుతారు. కాబట్టి సత్యాన్ని ప్రకటించవలసిన బాధ్యత మన మీద ఉంది. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే సువార్తలో ఏముంది అంటే సువార్తలో జీవం ఉంది, లైఫ్ అంటారు కదా. కొలసి పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనం ప్రకారం సువార్తలో జీవం ఉంది. పౌలు తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనాన్ని మనం చూస్తే ఇలా ఉంటుంది. ఒకసారి నేను మీకోసం చదువుతాను చూడండి. తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనం. పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనం ఇలా ఉంటుంది చూడండి. మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినది, క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినది నైనా తన కృపను బట్టి మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచెను. ఇక్కడ నుంచి చూడండి, క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తీసుకొచ్చాడు. పాపాన్ని బట్టి మానవుడు మరణానికి లోనై ఉండగా సువార్త ఏం చెప్తుందంటే మరణాన్ని నిరర్ధకం చేసి మరణములో నుండి జీవములోనికి దాటించటమే సువార్త యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఎవరైతే సువార్తను వింటారో, ఎవరైతే సువార్తను నమ్ముతారో, ఎవరైతే సువార్తను అంగీకరిస్తారో వారి జీవితంలో జీవం, మరణం పోయి జీవం వస్తుంది. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే కొలసి పత్రిక మొదటి అధ్యాయం 23వ వచనం ప్రకారం సువార్తలో నిరీక్షణ ఉంది అనేది మనం చూస్తాం. అలాగైతే పాపాన్ని బట్టి మానవుడు నిరీక్షణ కోల్పోయాడు, భవిష్యత్తు ఏంటో తెలియదు. సువార్త ఏం చెప్తుంది అంటే దేవుడు ఉన్నాడు, దేవుని దగ్గరికి నిన్ను చేర్చుకుంటాడు, నిన్ను క్షమిస్తాడు, నీకు నిత్య జీవం ఇస్తాడు అని సువార్త ఒక నిరీక్షణని మానవునికి కలుగు చేస్తా ఉంది. ఇక చివరిగా మనం జ్ఞాపకం చేసుకుంటే సువార్తలో ఏముంది అంటే సువార్తలో శక్తి ఉంది. రోమాపత్రిక మొదటి అధ్యాయం 16వ వచనం ప్రకారం నమ్మే వారికి, వారు ఎవరైనా సరే రక్షించటానికి సువార్తలో శక్తి ఉంది అని మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఇన్ని ఉండగా, సువార్తలో సత్యం ఉండగా, ట్రూత్, సువార్తలో జీవం ఉంది, లైఫ్, సువార్తలో నిరీక్షణ ఉంది, హోప్, సువార్తలో శక్తి ఉంది, పవర్, ఇన్ని ఉండగా ఈ సువార్తను కాకుండా ఏవో కథలు చెప్పి కాలక్షేపణ చేస్తున్న నేటి బోధకులు మార్పు చెందవలసిన అవసరం ఉంది. సువార్త మాత్రమే మనం ప్రకటిస్తే చాలు, ప్రజలకు అర్థమవుతుంది, ప్రజలు అంగీకరిస్తారు, ప్రజలు ప్రభువునందు విశ్వాసం ఉంచుతారు అనేది ఇక్కడ మనం హెచ్చరించబడతా ఉన్నాం. అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 16వ వచనంలో ఏమన్నాడంటే, సువార్త ప్రకటించవలసిన భారము నా మీద ఉన్నది. కాబట్టి రక్షించబడిన ప్రతి వ్యక్తి మీద సువార్త ప్రకటించవలసిన భారం ఉంది. మీరు ఎక్కడైతే ఉన్నారో ఆ ప్రాంత ప్రజలకు సువార్తను ప్రకటించి మనం వారిని ప్రభువు దగ్గరికి నడిపించాలి. సువార్త అనే దాని గురించి మనం మాట్లాడుకుంటా ఉన్నప్పుడు చాలా విషయాల్ని ఇక్కడ మనం ఆలోచన చేయొచ్చు. అయితే సువార్త ప్రకటించాలి అంటే ముందు మనకి భారం ఉండాలి, ఆ విషయంలో భారం ఉండాలి. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే సువార్త ఎక్కడ ప్రకటించాలి? సహజంగా చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఎక్కడో చోటకెళ్ళి మనం చెప్పేస్తున్నామని. ఉన్న చోట కాదు, లేని చోట. రోమపత్రిక మొదటి అధ్యాయం 16వ వచనంలో అంటాడు, క్రీస్తు నామము ఎరుగని చోట. అలాగైతే ప్రియులారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా సువార్త ఎక్కడ ప్రకటించాలంటే రోమపత్రిక 15వ అధ్యాయం 21వ వచనంలో క్రీస్తు నామం ఎరుగని చోట. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 10వ అధ్యాయం 16వ వచనం కూడా మనం చదివితే వేరొక మేరలోనికి నేను వెళ్ళను అని పౌలు గారు చెప్తాడు. ఆల్రెడీ సేవకులు ఉన్నారు, ఆల్రెడీ సంఘాలు ఉన్నాయి, మరలా మనం పక్కకి వెళ్ళి అక్కడ సువార్త చెప్పి అక్కడి నుంచి తీసుకొని రావటం కాదు, కానీ తెలియని వారికి, ఎరుగని వారికి మనం చెప్పాలి. ఎక్కడైతే సువార్త అందలేదో, ఎక్కడైతే ప్రజలు దేవునికి దూరంగా ఉన్నారో వారికి మనం సువార్త ప్రకటించాలి అనేది మనం చూస్తా ఉన్నాం. అలాగైతే ప్రియులారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా ప్రియులారా, సువార్త ఎలా చెప్పాలో కూడా, ఎలా చెప్పకూడదో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒక్క నిమిషం. రైట్. సువార్త ఎలా చెప్పాలి? సహజంగా సువార్త రకరకాలుగా చాలా మంది చెప్తున్నారు, కానీ ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే మొట్టమొదటిగా సిగ్గుపడకూడదు సువార్త చెప్పటానికి. అంటే సువార్త చెప్తే ఏమన్నా అనుకుంటారేమో, క్రైస్తవులు అని చెప్తే ఫీల్ అవుతారేమో అని కాదు, సిగ్గుపడకూడదు సువార్త చెప్పటానికి. మనం అక్కడ మనం లేఖనాల్ని జ్ఞాపకం చేసుకుంటే ప్రియులారా, రోమపత్రిక మొదటి అధ్యాయం 16వ వచనంలో పౌలు అన్నాడు, సువార్తను గురించి నేను సిగ్గుపడువాడను కాను అని చెప్పాడు. రెండవది మనం జ్ఞాపకం చేసుకుంటే కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనం ప్రకారం వాక్చాతుర్యం లేకుండా సువార్త చెప్పాను అన్నాడు పౌలు గారు.
సువార్తలో సత్యం ఉంటే నా వాక్చాతుర్యం పనికిరాదు. ప్లెయిన్ గా ఉన్నదున్నట్లుగా మనం సువార్తను ప్రకటిస్తే చాలు. వాక్చాతుర్యాన్ని ఉపయోగించి ఏదో మనం చెప్పి ప్రజల్ని మనం మార్చలేం. మూడోదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే సువార్తలో ఏముందయ్యా, ఈ సువార్తలో చెప్పకూడదు ఏంటయ్యా అంటే తీయని మాటలు. తీయని మాటలు వినియోగించలేదు అన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 16వ వచనం మనం చూస్తే తీయని మాటలు చెప్పలేదట. ఈ రోజున మనం సువార్త గురించి మాట్లాడుకుంటా ఉన్నప్పుడు అనేక మంది ఏం చేస్తున్నారయ్యా అంటే సువార్తలో మార్చేసి యేసు ప్రభుని నమ్ముకోండి మీకు ఆరోగ్యం వస్తది, యేసు ప్రభుని నమ్ముకోండి మీకు ఐశ్వర్యం వస్తది. దీన్నే ఏమంటారు అంటే ప్రాస్పరిటీ Gospel అంటారు. కాబట్టి సువార్త అంటే ఏంటో నేను చివరిలో మీకు జ్ఞాపకం చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఆ తర్వాత ప్రియులారా మనం జ్ఞాపకం చేసుకుంటే సువార్త ఎలా చెప్పాలి, లేఖనమే మనకు ఆధారం. సువార్త ఎలా చెప్పాలి అంటే మొదటి విషయం చూడండి, పరిశుద్ధాత్మ శక్తితో చెప్పాలి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం. మానవ మా శరీరంతో కాదు, మానవ మాటలతో కాదు, మానవ జ్ఞానంతో కాదు, పరిశుద్ధాత్మ శక్తితో చెప్పాలి. దేవుని ఆత్మ స్వాధీనంలో ఉండి మనం సువార్తని ప్రకటించాలి, అప్పుడు అది ఫలిస్తుంది. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే సువార్తను ప్రేమతో చెప్పాలి. చాలా మంది మనం గనక యూట్యూబ్ లో చూస్తా ఉంటే మీసాలు తిప్పటం, తొడలు కొట్టటం, లేకపోతే సవాళ్ళు విసరటం మనం చూస్తా ఉన్నాం. అలాంటి వాళ్ళకి ఒక ప్రశ్న ఏంటంటే, అలా చేసి మీరు ఎంతమందిని ప్రభు దగ్గరికి నడిపించారు చెప్పనా? ఇంకా అనేక మంది ప్రభు దగ్గరికి రాకుండా ప్రభువుని అసహించుకొని క్రైస్తవ్యాన్ని విమర్శించటానికి ఇలాంటి వాళ్ళే కారణమయ్యారు. సువార్తని ప్రేమతో చెప్పాలి, ప్రేమతో సత్యం చెప్పమన్నాడు. కాబట్టి ఎలా పడితే అలా చెప్తే ప్రజలు వినలేరు, దాన్ని తీసుకోలేరు. కాబట్టి సువార్తను మనం ఎలా చెప్పాలి అంటే ప్రేమతో చెప్పాలి. అంత మాత్రమే కాదు ప్రియులారా, మనం జ్ఞాపకం చేసుకుంటే సువార్తను మనం ఎలా చెప్పాలి అంటే ఉచితంగా చెప్పాలి. సువార్తను మనం ఉచితంగా చెప్పాలి. సువార్త కోసం మనం అంటే సువార్త చెప్తే వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా వస్తుందా, ఏమన్నా ఇస్తారా, ఇలాంటి మాటలతో కాదు, కానీ మనం ఉచితంగా సువార్తను చెప్పాలి. అంత మాత్రమే కాదు, సువార్త ఎలా చెప్పాలి అంటే మనం ప్రసవ వేదనతో చెప్పాలి. ఉచితంగా చెప్పాలి అనే దానికి మత్తయి సువార్త 10:8 ఉచితంగా పొందారు, ఉచితంగా ఇవ్వండి అన్నాడు. ఆ తర్వాత ప్రసవ వేదనతో చెప్పాలి. కొరింథీ మొదటి పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం. ఒక బిడ్డని జన్మించటానికి తల్లి ఎలాగైతే ప్రసవ వేదన పడుతుందో అలాగున ప్రార్థనా పూర్వకంగా భారంతో వాళ్ళకి సువార్త ప్రకటించాలి. ఇలా చెప్పి నేను ముందుకెళ్తాను. సువార్త మనం చెప్పే ముందు ప్రార్థన చేయాలి, భారంతో సువార్త ప్రకటించాలి, మరలా వచ్చిన తర్వాత కూడా మనం ప్రార్థన చేయాలి. అలాగైతే ప్రియులారా, సువార్తని ప్రసవ వేదనతో చెప్పాలి. ఈ రోజున చాలా మంది పొడి పొడి మాటలు చెప్తున్నారు, ప్రజలు ప్రభు దగ్గరికి రాలేకపోతున్నారు. నేను వాస్తవంగా జరిగిన ఒక సన్నివేశాన్ని మీకు జ్ఞాపకం చేసి త్వరగా నా సందేశాన్ని ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ఇంగ్లాండ్ దేశంలో ఒక ఖైదీకి మరణశిక్ష ఖరారైంది. అక్కడ ఒక చాప్లెన్ అని ఉంటారు అనమాట. మన భాషలో చెప్పుకుంటే సేవకుడు ఉంటాడు. అలాగైతే ఆ మరణశిక్ష విధించబడిన వ్యక్తికి సువార్త చెప్పడానికి ఆ వ్యక్తిని పిలుస్తారు. ఆ వ్యక్తి వచ్చి, ఏమబ్బాయి, ఇప్పటి వరకు నువ్వు ఎలాగో తిరిగావు, నిన్ను చంపేయబోతున్నారు, యేసుప్రభుని నమ్ముకో, చనిపోతే నరకం ఉంది అని పొడి పొడి మాటలు చెప్తే ఆ ఖైదీ ఇలా అడిగాడు, ఏమండి మీరు చెప్పే మాటలు మీరు నమ్ముతున్నారా అని. అవును నమ్ముతున్నాను, నరకం ఉంది, భలేవాడు అని చెప్తా ఉంటే అప్పుడు ఆ ఖైదీ ఇలా అన్నాడు, ఏమండి నేనే గనక నరకం ఉందని నమ్మితే మోకాళ్ళ మీద భూమి యొక్క ఈ కొన నుండి ఆ కొన వరకు నడుస్తూ మనుషుల యొక్క కాళ్ళు గడ్డాలు పట్టుకొని బ్రతిమలాడి కన్నీళ్లతో, అయ్యా నరకం ఉంది, మీరు ప్రభు దగ్గరికి రండి, పాపాలు ఒప్పుకోండి, రక్షించబడదాం గారు అని చెప్పారట. అలాగైతే వాస్తవానికి ఇక్కడ రివర్స్ అయింది కదా. ఎవరెవరికి సువార్త చెప్పారు? ఖైదీ సేవకుడికి సువార్త చెప్తున్నాడు. అలాగైతే ప్రియులారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా సువార్తను మనం ప్రసవ వేదనతో చెప్పాలి. అయితే సువార్తను మనం ప్రకటిస్తూ ఉండగా వెంటనే ఫలితాలు వస్తాయి అనుకోవటానికి వీల్లేదు ప్రియులారా. ఏంటి పరిస్థితి అంటే సువార్తను అడ్డుకోవటానికి అపవాది ఉన్నాడు. సువార్త ప్రకటించడానికి అడ్డుకుంటున్న అపవాది ఎన్నో రకాలైనటువంటి అడ్డంకుల్ని మనం చూస్తా ఉన్నాం. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4:4లో క్రీస్తు సువార్త ప్రకాశం ప్రజల మీద ప్రకాశించకుండా ఈ యుగ సంబంధమైన దేవత ప్రజల్ని అడ్డుకుంటున్నాడు, వారికి గుడ్డితనాన్ని కలుగజేశాడు. కాబట్టి సువార్త దగ్గరికి రాలేకపోతున్నారు. కాబట్టి అపవాది యొక్క ఆ ఉచ్చులో నుంచి, అపవాది యొక్క ఆలోచనల నుంచి వాళ్ళు బయటికి రావాలి ప్రజలు అంటే మనం ప్రార్థన చేయాలి, భారంతో మనం ప్రకటించాలి ప్రియులారా. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటయ్యా అంటే సువార్త అంటే ఏంటో మీకు జ్ఞాపకం చేసి నేను ముందుకెళ్తాను చూడండి. బైబిల్ గ్రంథంలో అపోస్తుడైన పౌలు సువార్తను గురించి చాలా స్పష్టంగా చెప్పాడు. సువార్త గురించి చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం మొదటి 8 వచనాలు మనం చదువుకోవాలి. అయితే నేను మీకు ఆ అవసరాన్ని బట్టి ఇలా చదువుతున్నాను చూడండి. 4వ వచనం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15:4, నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి నొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ప్రియులారా, సువార్త అంటే ఏంటంటే లేఖనాన్ని అనుసరించి మనం చెప్పాలి. మన సొంత మాటలు, కథలు ఇలాంటివి కాదు చెప్పాల్సింది.
అలాగైతే పౌలు చెప్తున్నాడు, సువార్తలో చెప్పాల్సింది లేఖనముల ప్రకారం ఆయన చనిపోయాడు, మన పాపముల నిమిత్తం ఆయన చనిపోయాడు. రెండవది, ఆయన సమాధి చేయబడ్డాడు. మూడవది, ఆయన తిరిగి లేచాడు, పునరుద్ధానుడయ్యాడు. ఇదే సువార్త. నమ్మితే రక్షిస్తాడు, నమ్మకపోతే శిక్ష ఉంది. ఇది సువార్త. ఇది చెప్పకుండా చాలా మంది ఏం చేస్తున్నారయ్యా అంటే వేరొక సువార్తను చెప్తున్నారు. గలతీ పత్రిక 1వ అధ్యాయం 6 నుంచి 9 వచనాలు మనం చదివితే అపోస్తుడైన పౌలు గారు చెప్తున్నాడు వేరొక సువార్త. ఏంటి వేరొక సువార్త? క్రీస్తు సువార్తను చెరుపుతూ క్రీస్తు చెప్పినటువంటి మాటలకు భిన్నమైన సువార్తని చెప్తా ఉన్నారు. భిన్నమైన సువార్త అంటే సువార్త కాదు, దానికి వ్యతిరేకమైంది. సువార్తలో యేసుక్రీస్తు యొక్క మరణం, యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం, ఆయన సిలువ, ఆయన శ్రమలు, ఆయన మన కొరకు అనుభవించినటువంటి ఆ భయంకరమైనటువంటి సిలువ శ్రమలను మనం జ్ఞాపకం చేయాలి. సిలువను గూర్చిన వార్త. సువార్త అంటే అర్థం ఏంటంటే మనం జ్ఞాపకం చేసుకుంటే రెండు అర్థాలు చెప్పుకోవచ్చు. శుభవార్త లేదా మంచి వార్త అని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అలాగైతే ఈ మంచి వార్తని, ఈ శుభవార్తను మనం ఉన్నదున్నట్లుగా చెప్పకుండా దాన్ని మార్చి ఏదో చేసి ఏదో చెప్తే గనక ప్రజల్లో సువార్త పట్ల ఒక తప్పుడు భావన వస్తుంది. మరొక ఉదాహరణ కూడా నేను మీకు జ్ఞాపకం చేసి నా సందేశాన్ని ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ఇది మీకు అర్థం అవ్వాలంటే ఖచ్చితంగా ఈ సన్నివేశాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. పూర్వ దినాల్లో రాజులు ఉండేవారు, వారి దగ్గర రాయబారులు ఉండేవాళ్ళు. ఒక రాజు మరొక రాజుకి ఒక ఉత్తరాన్ని, ఒక సందేశాన్ని తెలియజేయాలనుకున్నప్పుడు తన దగ్గర ఉన్న రాయబారిని ఇచ్చి ఒక ఉత్తరం ఇచ్చి అక్కడికి పంపిస్తాడు. అందులో ఆయన్ని పొగుడుతా ఉండొచ్చు, ఆయన్ని విమర్శిస్తా ఉండొచ్చు. ఆ ఉత్తరాన్ని తీసుకుని వెళ్ళినప్పుడు సహజంగా అక్కడున్న రాజు ఏమంటాడు అంటే, ఒకసారి చదివి వినిపించు, మీ రాజుగారు ఏం చెప్పాడు అని. ఇప్పుడు ఇతను నమ్మకమైన వాడైతే, ఇతను యథార్థపరుడైతే ఆ రాజుగారు ఏదైతే రాసిచ్చాడో దాన్ని ఉన్నదున్నట్లుగా చదవాలి. మీకు తెలుసా, ఉన్నదున్నట్లుగా చదివితే అక్కడున్న రాజుకు కోపం రావచ్చు, తేడా వస్తే చంపేయొచ్చు. నమ్మకమైన వాడు తన ప్రాణాలనైనా పణంగా పెడతాడు కానీ దాంట్లో ఏ మాటలు కలపడు. కాబట్టి సువార్తలో మన సొంత మాటలు ఏవి మనం కలపకూడదు. లేఖనాలను అనుసరించి మనం సువార్త చెప్పగలిగితే, మనం ప్రారంభంలో చెప్పుకున్నట్లుగా సువార్తలో సత్యం ఉంది, ప్రజలే సత్యంలోకి వస్తారు. సువార్తలో జీవం ఉంది, సువార్త ప్రజల్ని బ్రతికిస్తుంది. సువార్తలో నిరీక్షణ ఉంది, సువార్తే వాళ్ళని ఆకర్షిస్తుంది. సువార్తలో శక్తి ఉంది, ప్రజల్ని రక్షిస్తుంది. కాబట్టి సువార్తను చెప్దాము. సువార్త చెప్పి ప్రజల్ని మనం ప్రభు దగ్గరికి నడిపిద్దాం. చివరిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఇలా ఉంది, సువార్తను ప్రకటించే వారి పాదములు ఎంతో సుందరములు. సువార్త ప్రకటించే వారి పాదములు ఎంతో సుందరములు అని రోమపత్రిక 10వ అధ్యాయం 15వ వచనంలో మనం గమనిస్తా ఉన్నాం ప్రియులారా. అలాగైతే సువార్త ప్రకటించడానికే మన పాదాలు పరుగులెత్తాలి.
ఎక్కడికి వెళ్తున్నాయి మన పాదాలు? దేనికోసం? సువార్త ప్రకటించే వారి పాదాలు సుందరమైనవి. పరలోకం మన పాదాలను చూస్తుందట, పరలోకం మన మోకాలను చూస్తుందట. ప్రార్థించే ఆ విశ్వాసిని, ప్రకటించే విశ్వాసిని లేదా సేవకుణ్ణి చూస్తుంది. దాన్ని బట్టే పరలోకం సంతోషిస్తుంది. అలాగైతే ఈ సమయంలో సువార్తను గురించి మనం ఇన్ని సంగతులు ఆలోచన చేస్తూ ఉండగా, ప్రియమైన వార్లరా, సువార్త పట్ల మన భారం ఏంటి, సువార్త పట్ల మన వైఖరి ఏంటి, మనం ఆలోచన చేయటానికి ప్రయత్నం చేయాలని ప్రేమతో మీ అందరికీ జ్ఞాపకం చేస్తా ఉన్నాను. సువార్త ప్రకటించేవారు సువార్త వలన జీవించాలి అని లేఖనం చెప్తుంది. అలాగైతే సేవకులైన వారికి, సువార్తికులపై ఒక మాట చెప్పాలనుకున్నాను. అదేంటయ్యా అంటే, మనం బ్రతుకుతుందే సువార్తను బట్టి, మనల్ని బ్రతికిస్తుందే సువార్త. సువార్త ద్వారా మనం జీవిస్తూ సువార్తను చెప్పకుండా మరొక వార్తను చెప్తే సువార్తకి మనం ద్రోహం చేసినట్లే కదా. ఈ రోజున భారతదేశంలో అనేక మంది ప్రభు దగ్గరికి రాకపోవటానికి కారణం ఏంటయ్యా అంటే సత్య సువార్త లేదు. ప్రకటిస్తున్నారు చాలా మంది టీవీల్లో, యూట్యూబుల్లో, ఏది పడితే చెప్పేస్తా ఉన్నారు. కానీ లేఖనాల్లో ఉన్నది ఉన్నది ఉన్నట్లుగా సత్య సువార్తను ప్రకటించేవారు చాలా తక్కువగా ఉన్నారు. కాబట్టి మరొకసారి ఆలోచింపజేసి సువార్త పట్ల భారాన్ని కలిగించి సువార్తను ప్రకటించడానికి ప్రేరేపించాలనే ఉద్దేశంతోనే మేం చేస్తున్న ఈ చిన్న ప్రయత్నం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఇక నుంచి ఇప్పటి వరకు ఎలా ఉన్నామో పక్కన పెడితే ఈ రోజు నుంచి సువార్త పట్ల భారంతో, సువార్త పట్ల బాధ్యతతో దేవుని పిల్లలంగా ముందుకు సాగాలి అని ప్రేమతో మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరిలో సువార్త పట్ల భారాన్ని పుట్టించి సువార్త ప్రకటించేవారిగా మనలందరినీ సిద్ధపరచునుగాక. ఆమేన్.